మీ ఊరన్నా?
కేశవరం.
మిషన్ ఎవరిదనేది?
ఇది కేశవరం రామలింగ కురువులు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు రన్ చేస్తున్నారు దీన్ని?
ఒక 3 సంవత్సరాలు ఉందన్న తీసుకొని బండి దీన్ని.
3 సంవత్సరాలు అయింది. ఎంత వస్తున్న మైలేజ్ ఇది?
6,000 వస్తే ఒక క్యాన్ వస్తే 3-6 గంటలు వస్తుందన్న.
ఒక క్యాన్ ఎన్ని లీటర్ పడుతుంది? ఒకటి
క్యాన్ 35 లీటర్లు పడుతుందన్న.
35 లీటర్లు పడుతుంది.
6 గంటలు వస్తుంది.
35 లీటర్లు ఒకసారి పోస్తే, పొద్దున్న మార్నింగ్ పోస్తే
సాయంత్రం అంటే సాయంత్రం 6 గంటలు వస్తుంది టోటల్. 2 క్యాన్లు పోసుకుంటే 12 గంటలు వస్తుంది. పొద్దుమొగలు రాదు ఒక క్యాన్ పోసుకుంటే,
ఒక్క క్యాన్ 6 గంటలు వస్తుంది అంతే.
అంతే.
అది ఒక క్యాన్లో మళ్ళీ 35 లీటర్లు పడుతుంది అది. అయితే ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు మీరు డ్రైవర్గా?
ఇక 3 సంవత్సరాల నుంచి ఉన్నా డ్రైవర్గా.
3 సంవత్సరాల నుంచి. మీకు శాలరీ ఎంత ఇస్తారన్నా?
శాలరీ 21 వేస్తాను.
మీరు ఎక్కువగా ఏ ఊర్లో పోతారు
మహబూబ్నగర్ పోతాం, ఇంక ఇక్కడికి విలేజ్లో లోకల్గా వస్తాం.
మీరు? అయితే ఇక్కడ ఇవన్నీ ఈ మిషన్లు గంటలాగా కోస్తారా డే లాగా కోస్తారా? ఇవి
గంటలో అక్కడ వస్తాం.
గంటలాగా ఎంత తీసుకుంటారు గంటకి?
గంటకు 2600 తీసుకుంటాం.
2600 తీసుకుంటారు. ఎక్కువ అంటే సీజన్ బట్టి పోతారా లేకపోతే ఇవి సీజన్ బట్టి పోతారా నా ఊర్లకి?
సీజన్ బట్టి ఇంకా ఏడ ఫీల్డ్ ఉంటే ఆడ పోదాం అన్న.
అంటే ముందే చూసి వస్తారా లేకపోతే ఏమన్నా మీరు ఎవరైనా వచ్చి
కొంతమంది చూసేస్తారు, కొంతమంది చూసారు. మేమైతే చూసేస్తాం.
మీరైతే ముందే ఫీల్డ్ చూసి వస్తారా? చూసి వచ్చి వెళ్తారు తర్వాత విలేజ్లకి.
వెళ్తాం.
అంటే మొత్తం ఇది మైలేజ్ 6 వస్తా అని చెప్పినారు కదా, ఇది ఎంత తీసుకున్నారన్నా స్టార్టింగ్లో ప్రైస్?
1 అవర్ వస్తుంది.
ఇది
ఇది మనం 18 మోడల్ అన్నా తీసుకుని 2 అయింది. 16,70,000 తీసుకున్నామన్నా దీన్ని.
మోడల్ ఎంతనా?
మోడల్ 18 మోడల్, 18 మోడల్ 70,000.
18 16,70,000 తీసుకున్నారు. ఎన్ని సంవత్సరాలు అయిందన్న ఇప్పటికి?
ఈ బండి తెచ్చానా, ఇది బండి తెచ్చి 5 ఏళ్ళు అవుతుందన్న.
5 సంవత్సరాలు. ఏమైనా రిపేర్స్ వస్తున్నాయా ఈ మధ్యలో ఏమన్నా?
మామూలుగా చిన్న చిన్న వస్తున్నాయి అంటే
మన రిపేర్స్ ఎక్కువ వస్తాయి.
మైనర్ ఎక్కువ వస్తాను.
మీరే చేసుకుంటారా ఏమైనా రిపేర్స్ వేరే వాళ్ళు వస్తారు ఎవరైనా?
మేమే చేసుకుంటాం, కొన్ని రాని ఇంక వాళ్ళ వేరే వాళ్ళ మేము పంపిస్తాం వర్కర్స్ని,
చిన్న చిన్నవి వచ్చినవి మీరే చేసుకుంటారు, రానివి ఇంకా రిపేర్స్ వాళ్ళని తోలుకొని వస్తారా?
మేమే చేసుకుంటాం.
దీన్ని మొత్తం ఏమన్నా అంటే ఏ విధంగా తయారు చేస్తారనేది ఇంత మొత్తం టైర్స్ కానీ ఇక్కడ ఇవి ముందర కోసే మిషన్ కానీ అంటే మొత్తం అక్కడ
మహబూబ్నగర్లో ఉందన్న షోరూమ్, దాంట్లో చేసుకొని వస్తారు. ఇక మనం లోకల్ తీసుకుంటాం.
ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నవేనా ఇవి?
అవునా,
మాట్లాడు, నాకు కూడా దూక మాట్లాడు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి వాళ్ళు ఈ విధంగా అయితే వాళ్ళు ఈయన డ్రైవర్ అంట ఫ్రెండ్స్, ఈయన ఎక్కడ కావాల్సి అక్కడ కూడా మీరు ఎవరైనా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తారా అని మీకు కాల్ చేసి కూడా పోతారా అక్కడికి?
పోతామన్నా.
చెయ్యి ఏంటి పెట్టినావు తీయడా?
ఒకసారి మీ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తారా?
చెప్పండి నెంబర్ చెప్పు. 9948
994
994840
2072.
2072.
7.
వరి కొత్త ఫీల్డ్ ఎక్కడున్నా మేము వెళ్ళిపోతాం.
ఎక్కడున్నా మేము
మా జీవనాధారం ఇదేం చెప్పు.
వరి కోత మిషన్ ఎక్కడున్నా, వరి ఎక్కడున్నా అక్కడ దాకా వస్తాం.
వరి మొక్కజొన్న.
మొక్కజొన్న కానీ అన్నీ కోస్తాం, గొర్రెలు కానీ అన్నీ కోస్తాం మనం,
ప్రతి ఒక్కటి ఏ ఉన్నా కూడా వెళ్తారు మీరు.
కోసేస్తాం, వదులుతాం.
వరి కోత, మొక్కజొన్న.
రోజుకి ఎన్ని ఎకరాలకు వస్తారన్న వరి అయితే?
వరి రోజు ఒక 8 ఎకరాలు 9 ఎకరాల వస్తాం అన్న.
9 ఎకరాలు. ఓన్లీ నైట్ కాకుండా డే ఒకటేనా?
డే ఒకటే. కొంత నైట్ కావచ్చు, అట్లా రిపేర్లు వస్తున్నాయి కదా.
నైట్ పోవడం వల్ల రిపేర్స్ ఎక్కువ వస్తున్నాయి, దానివల్ల మీరు డే ఒకటే రన్ చేస్తారా దీన్ని?
డే ఒకటి రన్, డే ఒకటి రన్ చేస్తాం.
ఇప్పుడేం ఫీల్డ్ ఏం లేదా ఇక్కడ ఆపుకుని ఉన్నారు?
పోవాలని ఇప్పుడు మహబూబ్నగర్ సైడ్ పోవాలా.
మాబ్నర్కి వెళ్తున్నారా? ఇక్కడ ఏ ఫీల్డ్ కానీ అక్కడ వరికి సీజన్ స్టార్ట్ అయిందా?
వరికేనా చాలా అయిందన్న.
ఇప్పుడు అక్కడికి వెళ్తున్నారు మీరు.
పోవాలని వెళ్తున్నాం.
ఎంతమంది డ్రైవ్ చేస్తారని దీన్ని?
ముగ్గురు చేస్తాం అన్న, ఒక రైలు డ్రైవర్, ఇంకో డ్రైవర్ అన్నాడు, ఓనర్ ఉన్నాడు, అట్లా డ్రైవ్ చేస్తాడు.
మీరు ముగ్గురు అందరు వెళ్తారా ఇప్పుడు? ఒకటి ముగ్గురికి వెళ్తారు.
ముగ్గురం వెళ్తాం అన్న.
హెల్పర్స్ అంటే ఎట్లానా, ఏ విధంగా చేస్తారు దీన్ని?
అంటే నేర్చుకోవడానికి వస్తారు కదా, అట్లా హెల్పర్స్ అంటారు.
మీ డ్రైవర్స్ కంటిన్యూ డ్రైవ్ చేస్తూనే ఉంటారు.
డైరెక్ట్
ఒకరే డ్రైవ్ చేస్తారని మా డే నైట్ ఏమైనా
డబల్ డ్యూటీ ఉండేదన్న. పొద్దున్న ఎక్కితే సాయంత్రం దాకా ఒకరు, మధ్యాహ్నం దాకా ఒకరు, తర్వాత నుంచి మరొకరు ఉంటారు.
మరి అట్లా డే షిఫ్ట్ ఉన్నాయి మీకు కూడా. అయితే మీరు అంటే ఇంతకుముందు ఏం వర్క్ చేసేవారన్నా? ఇదే
వ్యవసాయం పనులు చేసుకుంటున్నాం, చేన పనులు ఇంకా చేస్తాం.
మీరు ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ ఫీల్డ్కి ఎక్కి?
3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాలు ఫీల్డ్కి ఎక్కి.
అవునా.